సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము నిజమైన ప్రేమయే నిస్వార్థ భక్తి మూడవ భాగము. దీనినే శృతి కశ్యపః పశ్యకో భవతి యః పశ్యతి సౌక్ష్మ్యాన్ అనగా స్వామి పశ్యకుడు అనగా సాక్షి అనగా ఎంత సూక్ష్మాతి సూక్ష్మమునైనను చూచువాడని అర్థము. అనసూయమాయమ్మ అత్రిముని మా తండ్రి చంద్రదూర్వాసులు సహోదరులు మాకు సహ్యాద్రి మాయిల్లు సతియనఘ భామ స్కంద భార్గవాదులు మా శిష్యగణములు భక్తి మధ్యమే మాకు నిత్యపానీయము. వరముల కోరెడి భక్త వేశ్యల ఇండ్ల సంచరింతుము వారి ప్రేమ సత్యమనుకొని సత్యమేదో బయట పడగా మతి భ్రమించి పిచ్చివాడని నన్ను పిలుచుట ప్రమాదంబు ఎప్పుడేమి సేతునో ఎరుగను నేనును. పోపొండు పోపొండు మాతోడ మీకేల అపకారముల సేతు మీ ఆరాధనములకు పోపొండు పోపొండు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.